ఆహా, పడుకో పడుకో. The Holy Spirit. Thank you Jesus. Hallelujah. చప్పట్లు కొట్టాలి గట్టిగా. యేసు రక్తమే జై. Thank you Jesus. Baba రాదా. ఆ హల్లెలూయా. యేసయ్యా. Thank you Jesus. Thank you Jesus. Thank you Jesus. Hallelujah. పడుకో పడుకో. Spirit. అరే బాబా. Thank you Jesus. ఆ హల్లెలూయా. నీకు అసాధ్యమైనది ఏది లేదు. Glory Jesus. Amen. Thank you Lord. Amen. Amen. చప్పట్లు కొట్టండి గట్టిగా, చప్పట్లు కొట్టండి. పరిశుద్ధాత్మ ఆయన తాకడం కానీ చూడండి చెమటలు ఎట్లా గారిపోతున్నాయో. చప్పట్లు కొట్టండి గట్టిగా. పరిశుద్ధాత్మ యొక్క విడుదల. ఈ సహోదరుడు ఇమానుయేల్ గారు, ఈ పేరు ఇంతకుముందు వచ్చారు పాపం. ఎక్కడ గడ్డ ఎక్కడయ్యా?
లేదు లేదు ఇప్పుడు
గడ్డ లేదు. చప్పట్లు కొట్టండి. ఎక్కడా చూపించు, చేయి పెట్టి చూపించు. ఇక్కడ ఎంతలో నుండే గడ్డ?
ఇంతలా ఉంది సార్.
అంతలా నుండే నాడు గడ్డ.
గడ్డ లేదు ఇప్పుడు, అక్కడ కొంచెం నొప్పి ఉంటుంది. ఆ నొప్పి కూడా లేదు ఇప్పుడు. మరి
ఆమె ఎంతలో ఉండండిదమ్మా గడ్డ?
గడ్డ ఇంతలా ఉండేదండి, ఇంతలా ఉండేది గడ్డ ఇక్కడ ఉండే.
సైజ్ అంతేనా ఉండేదా? అప్పుడే మాయమైపోయింది. హాస్పిటల్ అన్నారంట, అది ఆపరేషన్ ఏమన్నారు హాస్పిటల్కి వెళ్తే?
హాస్పిటల్ మొట్టమొదలు అంతే పరీక్ష చేసిండ్రు. పరీక్ష చేసినాక ఎక్స్రే దింపిండ్రు. ఎక్స్రే దింపినాక ఏం చేసిండ్రు, మళ్ళీ గుండెకు చిన్నగా అయింది గుండె, మరి ఆయనకు ఆపరేషన్ చేయించుకురావాలంటే మళ్ళీ గుండె దగ్గరికి పోయిండు. గుండె దగ్గరికి పోతే వాళ్ళు అన్నారు కదా అమ్మ చేయలేము గుండె ఆపరేషన్ చిన్నగా ఉంది అని చెప్పిండు. చెప్పగానే సపోర్ట్ చేసి బ చేస్తే బతకని బతకని
బతకమన్నారు,
బ్రతకు ఆపరేషన్ దానికి చేస్తే బ్రతకమన్నారా?
బతకమన్నారు.
గుండె గుండెకు ఆపరేషన్ చేసి
గుండె ఏంటి మళ్ళీ గుండె ఏంటి
గుండెది ప్రాబ్లం ఇంటర్ ఇక్కడ పైప్ పెట్టి తీసిండ్రు.
నీకేసారా? స్టంట్ వేశారు.
నాకే నాకేసారు. వేసారు అయితే నువ్వు ఏమైనా డెబ్బై ఎనిమిది ఉన్నాయి, నువ్వు ఏజీ నువ్వు తట్టుకోలేవు, బతకవు అన్నారు.
ఈ ఇక్కడ ఒక్క మాట వినండి, అది న్యాచురల్. ఇది ఆయనకి డెబ్బై ఎనిమిది ఉంటాయి నిజంగా.
డెబ్బై ఎనిమిది సంవత్సరాలు.
డెబ్బై ఎనిమిది డెబ్బై.
వచ్చినప్పుడు ఇది ఇట్లా వచ్చాడండి. ఎట్లా నడిచావు అప్పుడు? ఎలా వచ్చినప్పుడు ఇక్కడ ఎలా వచ్చావు?
అప్పుడు కా నడవలే, కాలు నడవరాదు, కాలు ఇరిగి.
నడువు రాలేదా? ఇప్పుడు నడువు ఒకసారి నడువు, త్వరగా త్వరగా నడవండి. చప్పట్లు కొట్టండి గట్టిగా, చప్పట్లు కొట్టండి. ఆమేన్. చప్పట్లు కొట్టండి గట్టిగా. నీకు అసాధ్యమైన లేదు, నీకు అసాధ్యమైనది లేదే. గట్టిగా చేతులు పైకెత్తి
సమస్తము సాధ్యమే.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. కొద్దిగా కొద్దిగా అలాగే ఉండు, అక్కడే ఉండు, అక్కడే ఉండు. ఇప్పుడు హార్ట్కి స్టంట్ వేస్తారు కదా, ఇప్పుడు ఎట్లుంది అది?
ఇప్పుడు చెప్తున్నా ఇప్పుడు అప్పుడు గడ్డ లేదు, కొంచెం నొత్తుందా మీకు ఫోన్ చేసి చెప్పినాక అది ఇప్పుడు ఆ నొప్పి కూడా లేదా,
ఆ ఫోన్లో మొత్తం బ్యాలెన్స్ కూడా తగ్గిపోయింది, అన్ని అన్ని సమస్యలు వెళ్ళిపోయినాయా?
అయిపోయింది, ఏం లేదు ఇప్పుడు.
చూసుకో పాటుగా, జాగ్రత్త జాగ్రత్త. ఈ స్టంట్ వేసిన ఈ విధానాన్ని కూడా నేను ప్రార్థన చేస్తున్నాను, అద్భుతం చేయండి. ఈ సహోదరుడికి ఎప్పటికీ ఏ శోధన లేకుండా నీ ఆత్మ తోడించు. ఆమె ఇక్కడికి వచ్చినాక ఏమైంది అసలు? ఈయన ఎంత ఎంతో గలేజ్గా వీక్గా ఎన్ని సంవత్సరాలు బాధపడ్డావు ఆ గడ్డతో?
మూడు సంవత్సరాలు
మూడు సంవత్సరాలు నడవలేక ఉంటే ఇటు స్టంట్ వేసుకుంటే మనిషి ఎట్లుంటాడు?
మూడు సంవత్సరాల నుంచి.
ఎంత స్టంట్ వేసుకుని ఎంత బాధలో ఉంటాడు కదండి. కానీ ముఖం చూడండి చక్కగా యవనస్తులాగా, ఎందుకంటే ఇలా వంగి బాధలతో వచ్చాడు ఇక్కడికి.
సరే,
కానీ స్ట్రైట్గా నడుస్తున్నాడు. ప్రభుకి మహిమ. చప్పట్లు మరోసారి కొడదాం.
మంచిగా నడు మంచిగా నడుస్తున్నాయా?
నడుస్తున్నాడు కానీ మంచిగా నడుస్తున్నాడు. చాలా గొప్ప విశ్వాసం అండి. అక్కడ చూడొద్దు, అక్కడ చూడు, ఇక్కడ చూడాలి,
అది నేను అప్పుడు కొంచెం గడ్డ మొత్తం దొరుకుతలే కానీ కొంచెం నొప్పిందా నొప్పిందా అని చెప్పింది అంతే. అది కూడా నీకు చెప్తే అది కూడా లేదు.
అంతే. ఆమేన్. ప్రైజ్ లార్డ్ చెప్దాం గట్టిగా.